ఎక్కడ పడ్డావో అది జ్ఞాపకం చేసుకుని, ఇదిగో కష్టం వచ్చినప్పుడు నేను తట్టుకోలేక ఓర్చుకోలేక నేను ఆయన బోధను తిరస్కరించాను, ఆయన మాటను నిర్లక్ష్యం చేశానని నీకు ఒకవేళ జ్ఞాపకం వస్తే ఒకసారి ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసి, ప్రభువా ఇదిగో ఇప్పుడు ఉన్నటువంటి శ్రమల్లో మాత్రము నేను తట్టుకోలేక ఓర్చుకోలేక ఏ చెడు పని చేయను, ఏ తప్పు పని చేయను, నీకు నచ్చని పని చేయను. ఇదిగో ఈ సమయంలో నేను నేను పడిపోవటానికి కారణం ఇదే, అందుకే నేను సత్యాన్ని అనుసరించి, అంటే వాక్యాన్ని అనుసరించి నీవు బోధించిన బోధను గ్రహించి దీనిలో నేను ఎదరికి కొనసాగాలని ఆ క్రియలోనే, ఆ క్రియను బట్టి నీవు నడవాలి. ఎక్కడైతే పడ్డావో అక్కడే ఆ క్రియతో ప్రారంభించాలి మళ్ళా.